ఒక్క నిమిషం బయట మల్లన్న మల్లన్న
నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ సార్. నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. వినిపిస్తుంది సార్?
వినిపిస్తుంది, చెప్పు.
సార్, కేఎస్ కట్టడం గురించి నేనైతే డిలే చేయలేదు సార్.
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దాయా.
సార్, మీ మీద పోయింటారని అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. ఆ, నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to M L A sir. Sir
ఒక్క నిమిషం బయట.
నమస్తే sir, good evening sir. Sir నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. వినిపిస్తుంది సార్?
వినిపిస్తుంది, చెప్పు.
సార్, కేఎస్ కట్టడం గురించి నేనైతే డిలే చేయలేదు సార్.
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దాయా.
సార్, మీ మీద పోయింటారని అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. ఆ, నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to M L A sir. Sir.